భక్తి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. Vijayamargam కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి మన కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య, వాస్తు, హస్తరేఖ సంఖ్యాశాస్త్రజ్ఞులు, దైవజ్ఞ సరస్వతి శ్రీ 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 లలిత అమ్మవారి ఉపాసకురాలు మాతృశ్రీ శ్రీమతి గంగరాజు సీతాశర్మ గారు. ఇక జయ శ్రీరామ్ అంటూ ప్రతి రోజు కూడా ఆల్మోస్ట్ మనం రెండు నెలలుగా మనం మాట్లాడుకుంటున్నాం. ఇంకా రేపటి రోజు కూడా చక్కగా మనం శ్రీరాముడి ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా కూడా అమ్మ మనకు ఎన్నో విషయాలు, మంచి విషయాలు, అలాగే మంచి మాటల్లో భాగంగా కూడా మంచి విషయాలు ఈరోజు చెప్పబోతున్నారు. కాబట్టి అందరు కూడా మాట్లాడాలి అనుకునేవారు చక్కగా స్క్రీన్ మీద కనిపించిన లైవ్ నెంబర్స్కి కాల్ చేయొచ్చు. చక్కగా ఏదైనా సందేహం ఉంటే మీరు అడగొచ్చు. అలాగే ఆ అమ్మ మీ దగ్గర జాతకం లేకున్నా పర్వాలేదు, అమ్మ మీ ముఖ కవళికలు అలాగే హస్తరేఖలను బట్టి మీ పూర్తి జాతక పరిశీలన చేస్తారు. అలాగే లైన్లో కనెక్ట్ అవ్వని వాళ్ళు మరి దయచేసి ఏం డిసప్పాయింట్ అవ్వద్దు. చక్కగా అమ్మని పర్సనల్ అపాయింట్మెంట్ తీసుకుని, అమ్మ తన నివాసంలో చిక్కడపల్లిలో అందుబాటులో ఉంటారు కాబట్టి ముందుగానే మీరు అపాయింట్మెంట్ తీసుకుని తనని పర్సనల్గా మాట్లాడి మీ పూర్తి సందేహాలని నివృత్తి చేసుకోవచ్చు. మరి ఇక ప్రతి శనివారం కూడా ఉదయం పదింటికల్లా మీ అందరితో మాట్లాడడానికి అమ్మ ఎప్పుడు సిద్ధంగానే ఉంటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, తనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్కారం.
శ్రీమాత్రే నమః.
అమ్మ జై శ్రీరామ్. అమ్మ ఇక ముందుగా మనం వాస్తు, చాలా రోజులైంది మనం వాస్తు గురించి మాట్లాడుకోక. వాస్తు ప్రకారం ఇల్లు కట్టుకున్న తర్వాత కొడుకు మెయిన్ ఇంటికి సంబంధించిన కొడుకు రూమ్లో ఏమేమి ఉండాలి, రూమ్ ఎలా ఉండాలంటారు?
వాస్తవంగా దీనికి సంబంధించి అంటే వాస్తుపరంగా మాట్లాడితే ఫస్ట్ నైరుతి బెడ్రూమ్ మనం తీసుకుంటాం.
అవును.
ఇంటి యజమాని నైరుతి బెడ్రూమ్లో ఉండాలి అని చెప్పేసి శాస్త్రం.
ఓకే.
ఆ తర్వాత ఇప్పుడు కొడుకు విషయంలో అంటే ఇప్పుడు మ్యారీడ్ అయితే ఒక పద్ధతి, అన్మ్యారీడ్ స్టూడెంట్ అయితే ఒకటి.
అవును.
స్టూడెంట్ అయితే జనరల్గా ఎక్కడైనా సరే తను తన రూమ్ అనేది ఈశాన్యమైనా తీసుకోవచ్చు, పర్వాలేదు, చదువులో రాణిస్తారు, పైకి వస్తారు.
ఓకే. ముఖ్యంగా చదువుకునే పిల్లలకి ఎలా ఉండాలంటారు?
చదువుకునే పిల్లలకి చదువుకునే పిల్లలకి టాపిక్ ఈశాన్యం బెడ్రూమ్ చాలా చాలా మంచిది.
ఓకే. అచ్చా.
చక్కగా వాడు ఆరోగ్యంగా ఉంటారు, చదువు మీద శ్రద్ధ ఉంటుంది ఈశాన్యం అయితే. అలాగే కాస్త పెద్ద పిల్లలు అయి ఉంటే వాళ్ళు జాబ్ హోల్డర్సు, ఒకవేళ ఈశాన్యం బెడ్రూమ్ మరి ఇంకొకళ్ళు కేటాయించాల్సి వచ్చింది, స్టూడెంట్స్ చదువుకున్నవాడు వాళ్ళ చెల్లెల్లో తమ్ముళ్ళో ఎవరైనా ఉండి ఉంటే మరి వీళ్ళకి ప్రైవసీ వీళ్ళకి సపరేట్ కావాలనుకుంటే అలాంటి పరిస్థితుల్లో వీడు వాయువ్యం తీసుకుంటారు జనరల్గా.
జాబ్ చేసే పిల్లలు. అవును. ఓహో.
సరే, ఏది ఏమైనా ప్లెజెంట్గా ఉండాలి ఎవరిదైనా సరే, రూమ్ అనేటువంటిది చాలా ప్లెజెంట్గా ఉండాలి. పిల్లలకి, చిన్న పిల్లలకి ఇప్పుడు చదువుకునేటైతే ఆ రూమ్ విషయానికి వస్తే లైట్ పింక్ కలర్ వేయించుకుంటారు రూమ్కి, లేదా గ్రీన్ కలర్ వేయిస్తారు పాజిటివ్ ఎనర్జీ కోసం అని చెప్పేసి.
ఓ.
పాజిటివ్ ఎనర్జీ కోసం అలా గ్రీన్ కలర్ కానీ లైట్ పింక్ కలర్ కానీ ఆ వాల్స్కి అలా వేయించడం ఒకటి. వాళ్ళకి హ్యాపీనెస్ వస్తుంది, వాళ్ళకి చదువు మీద కాన్సన్ట్రేషన్ ఉంటుంది.
సరస్వతి అమ్మవారిది, గణపతి సరస్వతిది ఎప్పుడు ఉంచమని చెప్తూ ఉంటాను జనరల్గా, చాలా మంచిది.
ఓకే.
అలాగే వాళ్ళు ఈశాన్యం బెడ్రూము అయి ఉన్నా కానీ ఈశాన్యం రూమ్లో వాడు చదువుకుంటూ ఉన్నా తూర్పు ఫేసింగ్ చేసి కూర్చొని చదువుకోవాలి.
ఓకే.
ఫేసింగ్ ఈస్ట్ ఫేసింగ్ చేసి కూర్చునే చదువుకోవాలి, చదివింది గుర్తుంటుంది. అలాగే వాటర్ బాటిల్ విషయంలో కూడా ఇంతకు పూర్వం కూడా నేను చాలాసార్లు తెలియజేసా, గ్రీన్ కలర్ వాటర్ బాటిల్ మంచిది అని.
ఓకే.
బుధుడు తెలివితేటల్ని జ్ఞానాన్ని అందిస్తాడు. అలాంటి తెలివితేటలు జ్ఞానం ప్రతి వ్యక్తికి అవసరం కాబట్టి తప్పనిసరిగా వాళ్ళకి మరి గ్రీన్ కలర్ వాటర్ బాటిల్ ఉండి ఉంటే చాలా చాలా మంచిది.
ఓకే.
ఇలాంటివి చిన్నవన్నీ చిన్న చిన్నవి ఇలాంటివన్నీ కూడా వాస్తుపరంగా వాస్తవంగా చక్కగా వైబ్రేట్ అవుతాయి. పిల్లలకు కూడా దాని ఎఫెక్ట్ అనేది ఉంటుంటుంది, పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది.
పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది.
కొన్ని ఇళ్ళు కలిసి వస్తున్నాయి, కొన్ని ఇళ్ళు కలిసి రావు అని చెప్పేసి తెలియజేస్తుంటారు. నాకు వ్యక్తిగతంగా జాతకానికి వచ్చిన వాళ్ళు కూడా తెలియజేస్తుండేవాడు, ఇంత మునుపు మేము ఆ అద్దె ఇంట్లో ఉన్నామమ్మా, ఉన్నంతకాలం చాలా బాగా ఉన్నాం మేము, మేము సొంత ఇల్లు కట్టించుకుని వెళ్ళాము, వెళ్ళిన దగ్గర నుంచే మాకు ప్రాబ్లమ్స్ అని అంటారు.
ఓకే. ఓకే.
బహుశా ఒక రకంగా సొంత ఇల్లు కట్టించుకునేసరికి కాస్త ఫైనాన్షియల్గా ఇబ్బంది అనేది కూడా సహజంగా వస్తూ ఉంటుంది.
అవును.
దానికి వాస్తుకి సంబంధం ఏమి ఉండదు. సహజంగా కొంచెం అప్పు చేసో లేకపోతే అవి చేసో ఇవి చేసో కాస్త ఏదో ఫైనాన్షియల్గా ఇబ్బంది అనేది వస్తుంటుంది. కానీ అన్నీ ఇంటికి లింక్ పెట్టుకోకూడదు. అయినా సరే వాటి సైకలాజికల్గా అలా ఉన్నది అన్నప్పుడు డెఫినెట్గా ఇలా ఈ మత్స్య యంత్రం అని ఎప్పుడూ తెలియజేస్తూ ఉంటాను. ఎన్నో ఎన్నెన్నో పూజాది కార్యక్రమాలు నిర్వహించినటువంటిది, అద్భుతమైనటువంటిది దైవిక సంపద అది.
అవును.
అది చక్కగా మత్స్య యంత్రం కలెక్ట్ చేసుకొని ఇంట్లో ఈశాన్య భాగంలో రాగి పాత్రలో మత్స్యంత్రం పెట్టడము చాలా చాలా మంచిది.
ఓకే. అంటే యంత్రాన్ని కొంతమంది బీరువాలో పెట్టుకోవచ్చు అని అంటారు, పెట్టుకోవచ్చా అమ్మా?
అది మత్స్యంత్రం టాపిక్ మాత్రం పెట్టకూడదు.
పెట్టకూడదు. ఓకే.
బహుశా కొన్ని ఉంటాయి. ఇప్పుడు నేను శ్రీచక్రం అని చెప్పేసి ఇస్తూ ఉంటాను.
ఓకే. అవును.
శ్రీచక్రం ఉంటుంది, ఒకవైపు గణపతి లక్ష్మీ అమ్మవారు కానీ శివుడిది కానీ ఏదైనా ఇంకొక వైపు ఉంటుంది. దానికి మేము పూజలు ఎన్నో చేసింది కాబట్టి వాడు మళ్ళీ పూజ చేయక్కర్లేదు, బీరువా లాకర్లో పొందుపరచండి చాలు, మనసులో ఏదైనా సంకల్పం అనుకొని అని చెప్తాను.
ఓకే.
అలాంటివి కొన్ని బీరువాలో పెట్టేవి స్పెషల్గా తెలియచేయటం ఉంటుంది. మత్స్య యంత్రము అనేటువంటిది మాత్రం, మత్స్యం అని అంటే మరి చేప, చేప వాస్తవంగా నీళ్ళలోనే ఉండాలి.
అవును. <laughs>
అందుకని మరి దశావతారంలో మొదటి అవతారం కంపల్సరీ నీకు అది వాటర్లోనే ఉండాలి. నీళ్ళ చెంబులో, అది రాగి చెంబు అయి ఉంటే శ్రేష్టం.
ఓకే.
ఎప్పుడు కూడా ఆ రాగి చెంబులో చక్కగా ఆ మత్స్య యంత్రం అనేది పెట్టి దాని నిండా నీళ్లు పోసి పువ్వు వేసి ఉంచితే ఐశ్వర్యవంతులు అవుతారు, వాస్తవంగా అవుతారు.
ఓకే.
శివుడు ఆ పరమేశ్వరుడు ఐశ్వర్యాన్ని ఇస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు, ఆయుష్ని ఇస్తాడు. సో ఎవరికైనా సరే నాకు ఏ ఇబ్బంది లేదు, మా ఇల్లు వాస్తు చాలా బాగుంది, నాకు అవసరం లేదు అని కూడా అనుకోవటానికి లేదు. అలా అనుకోకూడదు.
ఎంత వాస్తు ప్రకారం ఉన్నా ఏదో సమస్య వస్తూనే ఉంటుంది.
అది ఎవ హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ఉంది అన్నా ఎప్పుడు కూడా ఇంటికి హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ఉంది అన్న ఇళ్ళు చాలా తక్కువ, తక్కువ కాదు మ్యాక్సిమం ఉండవు.
అవును. <laughs> ఓకే.
ఎక్కడో ఒకచోట ఏదో ఒకటి అడ్జస్ట్ అవ్వాల్సిందే.
అలాగే వివాహమైన తర్వాత కూడా దంపతుల మధ్య కూడా ఎక్కడో ఒకచోట ఏదో ఒకటి కాంప్రమైజ్ అవ్వాల్సిందే.
అడ్జస్ట్ అయిపోయి కరెక్ట్.
ఏదైనా సరే నాన్న, మనం మ్యాక్సిమం ప్రయత్నం ఇది. అయితే ఏంటి అంటే ఎక్కడన్నా తెలుసో తెలియకో ఏదైనా ఒక లోపము అనేది ఉండి ఉంటే దాన్ని కవర్ చేస్తుంది, చక్కగా సరిచేస్తుంది. అందుకని మత్స్య యంత్రము అనేటువంటిది మాత్రం మ్యాక్సిమం ప్రతి గృహంలో కూడా ఉండటం మంచిది. మాకు మా కార్యాలయంలో అనేది స్పెసిఫిక్గా మరి విజయమార్గం ఆఫీసులో అనేది ఎందుకు తెలియజేస్తున్నాను అంటే ఎన్నో ఎన్నెన్నో పూజాది కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అలాగే దానికంత శక్తి ధారపోయటం ఇంపార్టెంట్. వస్తువు మరి మార్కెట్లో కొనుక్కొని వచ్చి పెడితే కలిసి రాలేదమ్మా అన్న వాళ్ళు కూడా నాకు చాలామంది ఉన్నారు. దానికి గల ప్రధాన కారణం వాటికంతా వైబ్రేషన్స్ అనేది అది ఇవ్వాలి. అది ఆ శక్తి తీసుకుంటేనే నీకు అది వర్కౌట్ అవుతుంది. అలాగే ప్రతి వస్తువు కూడా ఇప్పుడు శక్తి కంకణం అంటాను, సర్వసిద్ధి మాల విషయం కావచ్చు, ఆకర్షణ శిల అని చెప్పేసి తెలియచేస్తుంటాను.
ఇలా
అవి కూడా చాలామంది తెలియజేశారు. ఇంటర్వ్యూస్కి వెళ్ళేప్పుడు ఆకర్షణ శిల పట్టుకుని వెళ్ళానమ్మా సక్సెస్ అయ్యానంటారు.
ఓకే.
లేదా ఇంకేదైనా లావాదేవీలకు వెళ్ళినా డెఫినెట్గా సక్సెస్ అవుతారు. వాటికి ఆ పాజిటివ్ ఎనర్జీని ఇవ్వటము. ఎందుకంటే మనకి ఈ టాపిక్ ఏ టాపిక్ మాట్లాడినా ఇక్కడ మనకు సమయం కూడా సరిపోదు వాస్తవంగా.
కరెక్ట్.
మరి ఆ పాజిటివ్ రిజల్ట్స్ తెలియచేసిన వాళ్ళు కానీ ఫీడ్బ్యాక్ ఇచ్చిన వాళ్ళు నెంబర్ ఆఫ్ పీపుల్ ఉన్నారు. సో మనకు అంత సమయం కూడా సరిపోదు, చాలా టాపిక్స్ మాట్లాడుకోవాలి కాబట్టి.
అవును. ఓకే. కామ చాలా మంది కూడా స్టోన్స్ విషయంలో కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. అసలు వజ్రం ఎవరికెవరికి సూట్ అవుతుంది, పగడం ఎవరెవరికి సూట్ అవుతుంది, ఈ రెండిట్లో ఏది ఎక్కువ బాగుంటుంది అంటారు?
సహజంగా నవరత్నాలు అని చెప్పేసి ఎక్కువ మంది కూడా సరే నవరత్నాలు అనేది వేసుకుంటూ ఉంటారు.
అవును అవును
అలాగే ఏడు వారాల నగలు అని చెప్పేసి కూడా ఎక్కువ మంది ఏడు వారాల నగలు అని చెప్పేసి కూడా చాలామంది వేసుకుంటూ ఉంటారు.
వేసుకుంటారు, ఆడపిల్లలకి చేసిపిస్తుంటారు.
సహజంగా అదొక క్రేజ్, చిన్నప్పటి నుంచి కూడా ఏర్పాటు చేసుకుంటుంటారు.
అవును అవును అవును.
వాస్తవంగా ఇవి జాతకానికి కూడా రిలేటెడ్గా ఉంటుంది.
ఓకే, ప్రతి స్టోన్ కూడా జాతకం రిలేటెడ్.
ప్రతి స్టోన్ కూడా జాతకానికి రిలేటెడ్గానే వేసుకోవాలి. స్వతంత్రించి వేసుకునేది మాత్రం ఇందులో ఉండదు.
ఓకే.
ఇప్పుడు బ్లూ సఫైర్ అనేది కొంతమంది కలిసి వస్తుంది, కొంతమందికి రాదు. శనిగ్రహానికి అందరికీ అన్నీ సెట్ అవ్వవు. ఇప్పుడు కుజుడు అనగానే నేను పగడం పెట్టుకుంటాను అని అంటే వాడి కోపం ఎక్కువ వస్తుంది, ఇంకా ఇంకా అధికమైపోతుంది, లేదా యాక్సిడెంట్లు ఎక్కువ జరగచ్చు.
ఓకే. ఓ
తనకి ఏంటంటే జాతకపరంగా కూడా సపోర్ట్ చేస్తుందా చెయ్యట్లేదా, ఎలా ఉన్నది, ఏమన్నా లాభదాయకమా లేకపోతే నష్టాన్ని ఇచ్చేదా, ఇవన్నీ కూడా జాతకపరంగా పరిశీలన చేసిన తర్వాతనే అడ్వైజ్ చేయడం జరుగుతుంది.
ఓకే.
అలాగే ఇప్పుడు కొన్ని రత్నాలు అనేటువంటివి మ్యాక్సిమం పీపుల్కి సపోర్ట్ చేసేవి కొన్ని ఉంటాయి. ఇప్పుడు ముత్యం అంటారు, అందరూ జనరల్గా ముత్యం ధరించవచ్చు.
అవును, పెట్టుకోవచ్చు. ఓకే.
ఎందుకంటే చంద్రుడు మనకారకుడు, మానసిక ప్రశాంతత ఇస్తాడు.
దాన్ని వీళ్ళు పెట్టాలి పెట్టకూడదు అని కాదు, కొంతమందికి జాతకంలో మస్ట్ ఉంటుంది.
ఓకే.
మానసికంగా వాళ్ళల్లో కొద్దిమంది ఏంటి సమస్య అంటే సమస్య ఉండదు, కానీ మానసికంగా ఇబ్బంది పడుతుంటారు, చాలా టెన్షన్ పడుతుంటారు.
టెన్షన్ పడుతూ ఉంటారు.
అలాంటి వాళ్ళకి వీటిల్లో కూడా కొన్ని ఉంటాయి. సరే, అవి ఆ లాకెట్ రూపేణ అందచేయటం అనేది జరుగుతుంది.
ఓకే.
అలాగే బుధుడికి సంబంధించి కావచ్చు, గురుడికి సంబంధించి కావచ్చు, ఇవన్నీ కూడా జాతక పరిశీలన నేను ఇస్తాను ఇస్తాను తప్పకుండా.
ఓకే. మీరు మీరు ఇవ్వడం జరుగుతుందమ్మా ఇలాంటి స్టోన్స్ కూడా మీరు ఇస్తారు? ఓకే.
కాకపోతే ఎప్పుడు కూడా రింగ్ రూపేణా తక్కువ, ఉంగరం రూపేణా తక్కువ ఇస్తాను, లాకెట్ రూపేణా ఇస్తుంటాను.
ఓకే. లాకెట్ అయితే వేసుకోవచ్చు. అవును.
ప్లస్ ఇంకొకటి కూడా, ఇప్పుడు నాకు ఈ మధ్యకాలంలో ఒక బిజినెస్ మెన్ తను వచ్చాడు. ఎక్కడో అది వాళ్ళకు కూడా ఏంటంటే డబ్బు ఎక్కువ పెడితే పవర్ ఎక్కువేమో అనుకుంటారు. తను ఆరు లక్షలు పెట్టి బుధుడిది స్టోన్ తీసుకున్నానమ్మా ఒక చోట, సమ్ ప్లేస్ చెప్పాడు నాకు.
ఓకే.
ఆ ప్లేస్లో నాకు ఇంత ఖర్చు వచ్చింది, నేను తీసుకున్నాను, న్యాచురల్ అన్నారు ఎమరాల్డ్ అనేసరికి నేను తీసుకున్నాను. కానీ అది పెట్టిన దగ్గర నుంచి నాకు బిజినెస్ డౌన్ అయిపోయింది, నేను రోడ్డు మీదకి వచ్చా, ఇప్పుడు నేను దీన్ని ఏం చేయాలి అన్నాడు.
ఓ ఓహో.
వస్తువు ఎన్ని లక్షలు ఖర్చు పెట్టావు అని కాదు, దేనికైనా సరే ఆ శక్తి ధారపోయాలి నువ్వు.
అవును.
మే ఇప్పుడు నేను లాకెట్ నేను ఇచ్చినందువల్ల నెంబర్ ఆఫ్ పీపుల్ కొన్ని వందల మంది సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు.
కరెక్ట్.
వాస్తవంగా వందల మంది వాళ్ళకిగా వాళ్ళే తెలియచేస్తుంటారు. అది ఎంత రేటు టాపిక్ కాదు అక్కడ, అది తక్కువ ఎక్కువ కాదు, దానికంతా శక్తి ధార పోస్తేనే నీకు అది వర్కౌట్ అవుతుంది.
కరెక్ట్.
లేకుండా నేను నాలుగు లక్షలు ఖర్చు పెట్టుకున్నా, ఆరు లక్షలు ఖర్చు పెట్టుకున్నాను నాకు అది అని అంటే ఆ విధంగా పెడితే అది వర్కౌట్ కాదు. నువ్వు ఎంత అనేది కాదు అక్కడ, దానికి ఆ ప్రాసెస్కి అయ్యేటువంటి ఖర్చు ఉంటుంది, అది ఇంపార్టెంట్.
ఓకే.
ఎప్పుడు కూడా దానికి డైరెక్ట్ అనేది కాదు, ఫస్ట్ అక్కడి నుంచి తీసుకునే ముందే పూర్వమే చేసి ఉంచటం అనేటువంటిది.
డైరెక్ట్ పెట్టుకోకుండా.
అవి కొంతమంది కొన్ని తెలుస్తాయి, కొంతమంది తెలియవు.
అవును.
తెలియక గబగబా రేట్ ఎక్కువ కదా అని తీసుకుంటారు, క్రేజ్ అది.
అవును.
కానీ అది చాలా తప్పు. ఏ వస్తువైనా సరే నాన్న, దైవిక సంపద అనేది ఏదైనా నేను ఎక్కువ ఖర్చు పెట్టాను. అలాగే ఇంకొకళ్ళు కూడా తెలియజేశారు, నేను మూడు లక్షలు పెట్టి ఇది తీసుకున్నాను ఒక వ్యక్తి దగ్గర, కానీ నాకు వర్కౌట్ అవ్వలేదు, వేరేది స్టోన్ టాపిక్ కాకుండా మరొకటి.
ఓకే. ఓకే.
ఇంకొకళ్ళు చెప్పారు, నేను పాతిక లక్షలు పెట్టి అది తీసుకున్నా అన్నారు. అది అది వాళ్ళకి ఒక క్రేజ్, ఎక్కువ ఖర్చు పెట్టాము అని అంటే ఎక్కువ వర్కౌట్ అవుతుందేమో అనుకుంటారు.
స్టేటస్ కోసం తీసుకుంటారు.
అది చాలా తప్పు. తనకి వర్కౌట్ అవ్వటం ఇంపార్టెంట్. అది జాతక పరిశీలన అనేది చేయాలి. చేసిన తర్వాత ఆ వ్యక్తికి ఏదైతే సెట్ అవుతుంది అనేది బొట్టు పెట్టి అది గనక కడితే డెఫినెట్గా సక్సెస్ అవుతారు. రేటు ఎంత అని కాదు, వాటికి ఆ శక్తి, ఆ ప్రాణం అది పోస్తేనే దానికి ఆ పవర్.
ప్రాణం పోయాలి ఫస్ట్.
అది లేకుండా నేను పాతిక లక్షలు పెట్టాను, మూడు కోట్లు ఖర్చు పెట్టా, కోటి రూపాయలు ఖర్చు పెట్టా అని అంటే నాకు అలా వచ్చిన వాళ్ళు ఉన్నారు.
కరెక్ట్. కరెక్ట్.
అది వేరే స్టేట్స్ నుంచి చాలామంది మేము పలానా ప్లేస్లో ఇంత పెట్టి తీసుకున్నా, అక్కడ అంత తీసుకున్నానమ్మా, కానీ ఎలాంటి ఉపయోగం లేదు, నాకు వాస్తవంగా డైరెక్ట్గా వచ్చి తెలియజేసిన వాడు ఉన్నారు.
తెలియకుండా. ఓకే.
కాకపోతే ఎవరిది అనేది చాలా తప్పు, ఎవరి ప్రొఫెషన్ వాడు చేసుకుంటుంటారు, మనకు సంబంధం లేదు.
అవును
కానీ ఏదైనా సరే ఎవరు కూడా ఎక్కడా మోసపోకూడదు. మనకు బాధ అనిపిస్తుంటుంది.
అవును.
ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంతో కష్టపడి పైకొచ్చిన వాళ్ళే, చాలా కష్టపడతారు.
కరెక్ట్.
పడిపోవటం ఎంతసేపు పట్టదు, సడన్గా డౌన్ఫాల్ అయిపోవచ్చు. కానీ ఎప్పుడు కొద్దిగా ఆలోచించాలి. భగవంతుడు అందరికీ బ్రెయిన్ అనేది ఇచ్చాడు, తెలివితేటలు ఇచ్చాడు, దాన్ని జాగ్రత్తగా ఉపయోగపెట్టుకోవాలి అంతే.
ఒకేలాగా. అవును. Correct. Okay.
ఎప్పుడైనా ఒక లక్ అంటారు, ఆ లక్కీని మనం కలగ చేయాలి.
Lucky stone.
అది స్టోన్ విషయం కావచ్చు, మరొకటి కావచ్చు, మరొకటి కావచ్చు. ఇప్పుడు నేను మెడలో వేసుకున్న దండల రూపేణా కూడా ఇస్తుంటా, సర్వసిద్ధమాల కాకుండా కూడా జాతక పరంగా కూడా ఉంటాయి.
Okay. ఓహో.
దండ ఇస్తాను, దానికి ఇంత అవుతుంది, వేసుకున్న వాళ్ళు సక్సెస్ అయ్యారు. ఇప్పుడు ఇక్కడ మనకేమైతుందంటే కొన్ని కాంట్రవర్సీస్ అవుతాయి, కొన్ని అన్నీ కూడా ఎక్స్ప్రెస్ చేసేలా ఉండవు.
అవును.
సో వ్యక్తిగత జాతకం అనేది ఇంపార్టెంట్. ఎప్పుడు కూడా ఎవరిదైనా వ్యక్తిగత జాతక పరిశీలన చేసి డాక్టర్ దగ్గర ట్రీట్మెంట్ ఎలా అయితే ఉంటుందో వైద్య జ్యోతిష్యం అనేది కూడా యథార్థంగా జ్యోతిష్యంలో కూడా వైద్యం అనేది ఉంటుంది.
వాళ్ళకి ఏది సెట్ అవుతుంది. అవును.
ఏ వ్యక్తికి ఏది అవసరము, అలాగే వాడు ఏం చేయాలి, పరిహారం ఏం చేయాలి, వాళ్ళకుగా వాళ్ళే చేసుకోవాలి. ఏదో నేను ఇంత ఖర్చు పెట్టాను, నేను ధరించి అయిపోయిందంటే కుదరదు. మళ్ళీ దా తర్వాత కూడా వాళ్ళకు కొన్ని రెమెడీస్ రాసి ఇవ్వడం జరుగుతుంది. అది వాడు ఎగ్జాక్ట్లీ ఫాలో అవ్వాలి, అవి చేయాలి. సో డెఫినెట్గా సక్సెస్ అవుతారు.
అవును. ఓకే.
సో ఏ టాపిక్ అయినా కావచ్చు, అది వాస్తు కావచ్చు, రత్నాల విషయంలో కావచ్చు, అలాగే ఏ ఎటువంటిది అయినా సరే దైవిక సంపద అనేటువంటిది నమ్మకం, విశ్వాసం.
అంతే
ఫస్ట్ ఒక వ్యక్తి నమ్మాలి, నమ్మి గనక చేస్తే డెఫినెట్గా సక్సెస్ అవుతారు.
చేస్తే ఓకే.
ఏది ఏమైనా నమ్మకం, మనం పాజిటివ్గా ఆలోచించటం డెవలప్ చేసుకోవాలి ఎప్పుడు కూడా. ఎప్పుడు ఏదైనా సరే ఒక వ్యక్తి మాట్లాడేటప్పుడు అందులో ఎంతవరకు పాజిటివ్ అనేది అదే రిసీవ్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే డెఫినెట్గా సక్సెస్ అవుతారు అందరూ కూడా. అంటే నేను కొన్ని వేల రెమెడీస్ ఇప్పటికి తెలియజేసింది, ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి కూడా భక్తి టీవీ లైవ్ కార్యక్రమంలో కూర్చున్న దగ్గర నుంచి కొన్ని వేల పరిహారాలు తెలియజేశాను.
అవును.
అప్పట్లో ఈ యూట్యూబ్ ఛానల్స్ అవి ఏం లేవు.
లేవు. అవును.
సో మంచి మాటలో భాగంగా ఎన్నో తెలియజేశాను. అది ఆచరించిన తర్వాత సక్సెస్ అయిన వాళ్ళు నెంబర్ ఆఫ్ పీపుల్ డైరెక్ట్గా వచ్చి తెలియజేసిన వాళ్ళు ఉన్నారు. చాలా సంతోషం అనిపిస్తుంది అది.
సంతోషంగా. అవును.
సో ఎవరికైనా సరే నాన్న, ఒక అమ్మగా ఏంటంటే వాడు సక్సెస్ అవ్వాలి తప్పనిసరిగా, ఏ సంకల్పంతో అయితే వచ్చారో ఆ సంకల్పం నెరవేరాలి అని జాతక పరంగా, జ్యోతిష పరంగా, జాతక పరంగా మేము గమనించి ఆ తర్వాతనే అడ్వైజ్ చేయటము, ఇవ్వటము అనేది జరుగుతుంది. అది జ్యోతిష ఆస్ట్రాలజీ పరంగా కావచ్చు, న్యూమరాలజీ కావచ్చు, హస్తరేఖల విషయంలో కావచ్చు, ముఖ కవళికలు కానీ, లోపలికి వచ్చిన సమయాన్ని బట్టి కావచ్చు, వివాహం జరిగినటువంటి డేట్ని బట్టి కావచ్చు, ఇలా అనేక అనేక శాస్త్రాలను ఆధారంగా చేసుకుని ఒక వ్యక్తి యొక్క జాతక పరిశీలన అనేది ఉంటుంది.
ఓకే అమ్మా, చక్కగా వివరించారు. మన సంస్థ నుండి ఏవి చూద్దాము. ఏవి ప్లీజ్.
ఓం శ్రీమాత్రే నమః. కృషి, దీక్ష, పట్టుదలలే పెట్టుబడిగా చేసుకుని ఉన్నత విద్యను అభ్యసించారు ప్రముఖ జ్యోతిష్య, వాస్తు, హస్తరేఖ, సంఖ్యాశాస్త్ర నిపుణురాలు శ్రీ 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 లలితా అమ్మవారి ఉపాసకురాలు దైవజ్ఞ సరస్వతి మాతృశ్రీ శ్రీమతి గంగరాజు సీతాశర్మ గారు. హైదరాబాదులోని ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఎంఏ జ్యోతిష్యంలో పట్టా పొంది గత రెండు దశాబ్దాలుగా ఎందరో సమస్యలకి జ్యోతిష్యం ద్వారా పరిష్కార మార్గాలు చూపిస్తూ వారి జీవితాలలో వెలుగులు పూయిస్తున్నారు సీతాశర్మ గారు. శ్రీ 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 లలితా అమ్మవారి ఉపాసకురాలైన శ్రీమతి సీతాశర్మ గారు ఎలాంటి కంప్యూటర్, ల్యాప్టాప్ సహాయం లేకుండా పుట్టిన తేదీ తెలియకపోయినా ముఖ కవళికలు, హస్తరేఖలు, సంఖ్యాశాస్త్రం ద్వారా సంపూర్ణ జాతక విశ్లేషణ చేసి అద్భుతమైన ఫలితాలు సాధించడానికి కారకులవుతున్నారు. అందుకే జ్యోతిష్యంలో ఆమె చేసిన సేవలకుగాను సర్ సివి రామన్ అకాడమీ వారు అమ్మవారిని దైవజ్ఞ సరస్వతి బిరుదుతోనూ, లలిత కళా సుధా అకాడమీ వారు జ్యోతిష్య సుధ బిరుదుతోనూ సత్కరించడం విశేషం. మానవ సేవే మాధవ సేవ అని భావించే మాతృశ్రీ సీతాశర్మ గారు రెండు వేల పదవ సంవత్సరంలో Vijayamargam సేవా సమితి అనే ట్రస్టుని ఏర్పాటు చేసి ఎంతోమందికి ఉచిత విద్యనందిస్తూ, ఆరోగ్య భరోసాను కల్పిస్తూ, ఆకలితో ఉన్న వారికి ఆకలిని తీరుస్తూ, వారి జీవితాలలో విజయమార్గాన్ని చూపిస్తూ ఎందరికో ఆదర్శంగా నిలుస్తున్నారు.
అమ్మా, ఇంకా కాంబో ఆఫర్ మనం మొన్నటి వరకు మాట్లాడుకున్నాము, ఒకసారి మళ్ళీ దాని గురించి అయిపోయిందా, ఇంకేమైనా ఎక్స్టెన్షన్ ఏమైనా ఉందా ప్రేక్షకుల కోరిక మేరకు?
అవును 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 ఓకే ఓకే యాక్చువల్లీ సంక్రాంతి పండగ వరకే అన్నాను కాంబో ప్యాక్ ఆఫర్.
అవును,
అయితే ఈ వన్ వీక్ నేను లేను, తమిళనాడు వెళ్ళాను అనమాట, కొన్ని టెంపుల్స్ దర్శనం చేసుకుందామని.
పర్యటనలో వెళ్ళారు. ఓకే
ఈ వన్ వీక్ అవైలబుల్గా లేను ఇక్కడ.
ఓకే
రాత్రే వచ్చా, పదిన్నర పదకొండు అయింది.
ఓకే.
సో చాలామంది కూడా చాలా కాల్స్ వచ్చాయట, మా పిల్లలు చెప్పారు కాంబో ప్యాక్ ఆఫర్ గురించి. ఈ వన్ వీక్ మాత్రమే ఉంచుతాను, తర్వాత అయితే ఎటువంటి పరిస్థితులు ఉంటుంది, ఎందుకంటే దానివల్ల చాలా నాకు లాస్ వస్తున్నది.
ఓ అవునవును.
అయినా సరే నేను కమిట్ అయ్యాను, ఇస్తాను అని అన్నాను, మరి నేను అందుబాటులో లేను కాబట్టి ఈ వన్ వీక్ మాత్రమే కొనసాగించడం జరుగుతుంది.
ఓకే.
అయితే కాంబో ప్యాక్ ఆఫర్ అనేది అదృష్ట ఐశ్వర్య కవచాలు, శక్తి కంకణము, శ్రీచక్రము కలిపి ఒక కాంబో ప్యాక్ ఆఫర్. మరొక కాంబో ప్యాక్ ఆఫర్ అనేటువంటిది శ్రీచక్రము, మత్స్యయంత్రము, శక్తి కంకణం.
Hello Sheela this side.
Me company నుంచి ఫోన్ తీసుకున్నాను, అది ఆన్ అవ్వడం లేదండి.
పొరపాటున మిస్టేక్. ఏ నోర్మాయ్, మీరు ఒక పని చేయండి, మీ అకౌంట్ నంబరు పంపించండి, డబ్బు మీ అకౌంట్లో రీఫండ్ అయిపోతుంది.
ఇప్పుడే పంపిస్తాను సిస్టర్. బాబు, నువ్వు సరైన వెబ్సైట్ నుంచి ఫోన్ నెంబర్ తీసుకుని కాల్ చేసావా లేదా మొదటే వచ్చిన దానికి చేసావా? యూపీఐ అంటుంది ఏ కంపెనీనైనా సంప్రదించాలంటే దాని అధికారిక వెబ్సైట్కి వెళ్ళండి, చేయండి అని. మీ డబ్బుని మీరే కాపాడుకోండి. వీళ్ళ సంగతి నేను చూసుకుంటాను. ఇవ్వు ఫోన్ పెట్టేసే, లేదంటే కళ్ళు పీకి.
ఓ my God.
మీరు కూడా ఈ వీడియో షేర్ చేయండి, మీ చుట్టుపక్కల ఉన్న అమాయకుల్ని కాపాడండి.
అందరికీ కూడా అందుబాటులో ఉండాలి, ప్రతి స్టూడెంట్ ధరించాలి, ఎగ్జామ్ సీజన్ ఇది అని చెప్పేసి అది ఈ ఆఫర్ అనేటువంటిది కూడా అంటే వాస్తవంగా అది ఇంకా పెంచవలసినటువంటిది. ఎందుకంటే నాకు అందులో ఎలాంటి వాస్తవంగా తెలియచేసిన ఈ మన ఈ కార్యక్రమంలో అనుకోకూడదు తప్పు, కానీ అందులో వచ్చేటువంటిది అనేటువంటిది మిగిలేటువంటిది అనేది ఉండదు, అస్సలు ఉండదు.
ఓకే. లాభాపేక్ష ఏమి ఉండదు.
అది సర్వీస్ ఓరియంటెడ్.
ఓకే,
యాక్చువల్లీ దాన్ని కొంచెం పెంచవలసిన అవసరం ఉంది, కానీ పిల్లల ఎగ్జామ్ సీజన్ కదా అని చెప్పేసి సరే కొంతకాలము అదే ప్రైస్ ఇద్దాము అన్న సెన్స్ తోటే కొనసాగించడం, తర్వాత మాత్రం డెఫినెట్గా పెరుగుతుంది కాబట్టి
కరెక్ట్. అంటే ఇప్పుడు వచ్చే ఆదివారం వరకు అనుకోవచ్చా అమ్మా?
అనుకోవచ్చు.
ఓకే.
కంపల్సరీ ఎడ్యుకేషన్ లాకెట్ మాత్రం పిల్లలకు వేయించండి నాన్న. తెలుసో తెలియకో ఎంతో ధనాన్ని వెచ్చిస్తూ ఉంటారు, కానీ ఎవరు దోచుకెళ్ళలేని ఆస్తి ఏంటంటే చదువు ఒకటి. అలాంటి చదువునే మనం మన పిల్లలకి అందివ్వాలి కాబట్టి ఈ ఎడ్యుకేషనల్ లాకెట్ అనేటువంటిది మాత్రం చక్కగా సపోర్ట్ చేస్తుంది. అది బుధగ్రహానికి సంకేతంగా అందజేయటం. మరి బుధుడు తెలివితేటల్ని, జ్ఞానాన్ని అందిస్తాడు. అలాంటి తెలివితేటలు, జ్ఞానం అనేది ప్రతి వ్యక్తికి అవసరము, వీళ్ళు వాళ్ళు అనేమీ కాదు. సో అక్షరాభ్యాసం అయిపోయినటువంటి పిల్లల దగ్గర నుంచి హయ్యర్ ఎడ్యుకేషన్లో ఉన్నటువంటి వాళ్ళ వరకు కావచ్చు, ఆల్రెడీ జాబ్ హోల్డర్స్ అయితే వాడు ప్రమోషన్స్ కోసం కూడా ఎగ్జామ్స్ రాస్తుంటారు, వాళ్ళ విషయంలో కావచ్చు, వాళ్ళకు కూడా ఇది చక్కగా సపోర్ట్ చేస్తుంది.
అవును. ఓకే అమ్మా, చాలా మంచి విషయాలు ఈనాటి కార్యక్రమం పంచుకున్నారు. అలాగే అందరం ఎదురు చూసే మంచి మాటలో భాగంగా ఈరోజు ఏం చెప్తున్నారు?
తప్పకుండా ఈరోజు మంచి మాటల భాగం ఏదైతే తెలియజేస్తానో ఇలాంటి మంచి మాటలు ప్రతిరోజు కూడా వీక్షించవచ్చు. G S I T A S C R M A Sitasarma YouTube channel subscribe చేసుకుంటే ప్రతిరోజు కూడా వీక్షించవచ్చు నాన్న. అలాగే మనకి ఇక్కడ సమయాభావం వల్ల సింపుల్గా చెప్పాల్సి వస్తుంది, ఒక్కొక్కసారి దాని గురించిన వివరణ కూడా పూర్తిగా ఇవ్వడానికి కూడా సమయం సరిపోదు.
అవును,
ఇదే యూట్యూబ్లో అయితే వాటి గురించి చక్కగా క్లియర్గా నేను తెలియచేయటం అనేది జరుగుతుంది.
ఓకే, స్పష్టంగా చెప్పవచ్చు.
So G S I T A S R M A Sitasarma YouTube channel subscribe చేసుకుంటే ప్రతిరోజు నెంబర్ ఆఫ్ వినొచ్చు నాన్న, మీరు ఆచరించవచ్చు. అలాగే ఈరోజు తెలియచేసేటువంటి మంచి మాట మరి ఎల్లుండి మనందరికీ కూడా తెలిసినటువంటిది.
అవును.
సో ఈ జనరల్గా అందరం కూడా మరి శ్రీరామ జయరామ జయ జయ రామ రామ అనేది ఆ మంత్రాన్ని జపిస్తూ ఉంటారు.
అవును, చెప్తూ ఉంటాం.
అందరూ పాంప్లెట్ డిస్ట్రిబ్యూట్ చేసిన దాంట్లో కూడా అదే ఉంది, అదే చేయమని. మరి ఒక అమ్మగా ఈ కార్యక్రమంలో ఎన్నో ఎన్నెన్నో మంచి మాటలు తెలియచేస్తూ ఉంటాను. అందులో భాగంగా తెలియచేసేది జై శ్రీరామ్ అనేటువంటిది. మరి తప్పనిసరిగా ఎల్లుండి మనకి బహుశా పదకొండు గంటల లోపుగా కంప్లీట్ చేస్తే చాలా చాలా మంచిది.
అవును.
జై శ్రీరామ్ అనేటువంటిది ఎంత మ్యాక్సిమం ఎంతవరకు మీరు చేయగలిగితే అంత మంచిది.
ఓకే.
నేను వాస్తవంగా లాస్ట్ వీక్ తెలియచేద్దాం అనుకుని ఎందుకో టైం సరిపోలేదు.
అవును. ఓకే.
లక్షా పాతిక వేల సార్లు చేస్తే చాలా చాలా మంచిది.
ఓహో.
సరే, మ్యాక్సిమం మీరు కౌంట్ చేయకపోయినా అనుక్షణం క్షణక్షణం అదే అనుకోండి, జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని. వాస్తవంగా ఎటువంటి కష్టము అనేది ఉండదు. అలాగే అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది నాన్న రామనామము అనేటువంటిది అందరికీ తెలిసిందే అది. అలా ఆ రామనామాన్ని జై శ్రీరామ్ అనేది కొన్ని వేలు లక్షల సార్లు జపించటము అనేటువంటిది చాలా చాలా మంచిది. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ అది కానీ ఇలా మీరు ఏదైనా సరే ఒక్క మంత్రము అనేటువంటిది తీసుకుని దాన్ని నెంబర్ ఆఫ్ టైమ్స్ కనుక మనం చాంటింగ్ చేసుకుంటూ ఉంటే అద్భుతమైన శక్తిని వీళ్ళు కూడా తీసుకున్నటువంటి వాళ్ళు అవుతారు.
జపించు జపం చేసుకుంటాం.
శ్రీరామ రామ రామేతి రామే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అది కావచ్చు.
ఓకే.
ఇలా ఏవైనా చక్కగా ఒక మంత్రం అనేది తీసుకోవాలి, చాలా మంచిది.
ఓకే.
అలాగే మరొక మంచి మాట తెలియచేస్తున్నాను. వరిపిండి తీసుకొని వరిపిండిలో కొద్దిగా బెల్లం వేసి పాలు పోసి కలిపి చక్కగా అది ప్రమిదలాగా చేసుకున్నానా చేసి దానిపైన చిన్న బెల్లం ముక్కని పెట్టండి. అందులో ఆ ప్రమిద లోపల ఆ వరిపిండి ప్రమిద లోపల బెల్లం ముక్క ఈ మధ్య స్క్వేర్లో కూడా బాగానే అవి పీసెస్ వస్తూనే ఉన్నాయి.
వస్తున్నాయి. అవును. అవును.
అలాంటిది ఒక పీస్ అందులో పెట్టి చక్కగా మన ఒత్తి అనేటువంటిది ఆవు నెయ్యిలో ముంచి అందులో పెట్టి మన ఒక శనివారాలు ఒక ఐదు శనివారాల పాటు అనుకొని మీరు చేయండి. సాయంత్రం పూటైనా పర్వాలేదు. చక్కగా వెలిగించండి ఆంజనేయ స్వామి వారి గుడిలో. ఆంజనేయ స్వామి వారి గుడిలో అది వెలిగించండి నాన్న. ఎటువంటి కష్టము అనేటువంటిది ఉన్నా తీరిపోతుంది, అసలు కష్టం అనేది ఉండదు. అలాగే ఆర్థికంగా చాలా బాగా కలిసి వస్తుంది. చాలామంది కూడా ఈ పని చేయాలి అనుకుంటున్నాము కానీ ఏదో కారణం చేత వెనక్కిపోతుంది అని అనుకుంటూ ఉంటారు, వాళ్ళు కావచ్చు. అలాగే ఏదైనా మనసులో ఒక సంకల్పము అనేది ఉండి ఉంటే ఆ సంకల్పం నెరవేరటం కోసం తప్పనిసరిగా ఇది చేయండి నాన్న. అద్భుతమైన ఫలితము అనేది అతి త్వరగా మీరు చూడగలుగుతారు. అలాగే మంగళవారాలు కూడా చక్కగా మంగళవారం నాడు ఒక ఎర్రని గులాబీ పువ్వు చేతిలో పెట్టుకొని అలా పదకొండు గులాబీ పువ్వులు ఉంచుకొని ఒక ఎర్రని గులాబీ పువ్వు చేతిలో పట్టుకొని హనుమాన్ చాలీసాను చదవండి. చదివి ఆ ఎర్రని గులాబీ పువ్వు చక్కగా స్వామివారి దగ్గర ఆంజనేయ స్వామివారి దగ్గర సమర్పించండి. మరొక ఎర్రని గులాబీ పువ్వు చేతిలో పట్టుకొని మరొకసారి హనుమాన్ చాలీసా చదవండి. ఆ విధంగా పదకొండు సార్లు మీరు హనుమాన్ చాలీసా ఎర్రని గులాబీ పువ్వులు సమర్పించి చేయండి.
ఏ కో సంకల్పంతో అయితే చేస్తారో ఆ సంకల్పం నెరవేరుతుంది. ప్రధానంగా ఆర్థికంగా చాలా బాగా కలిసి వస్తుంది. ఆరోగ్యపరంగా కూడా చక్కగా కలిసి వస్తుంది. చాలామంది కూడా నాకు కాల్ చేసి ఆరోగ్యపరంగా ఏదైనా పరిహారం చెప్పండి అమ్మా అని పర్సనల్గా అడిగిన వాళ్ళు ఉన్నారు. కానీ ఆరోగ్యపరంగా ఆర్థికపరంగా చక్కగా కలిసి వస్తుంది.
ఓకే ఓకే అమ్మ, మరి అమ్మ మాటల్లో విన్నాం కదా, చక్కగా ఆర్థిక పరంగా అలాగే ఆరోగ్యపరంగా అలాగే మీరు అనుకున్నవి కూడా సాధించాలంటే అమ్మ చెప్పిన పరిహార మార్గాలు పాటించండి, అనుకున్నవన్నీ కూడా సాధించగలుగుతారు. అమ్మ ఈరోజు కార్యక్రమంలో మొత్తం కూడా అన్ని మంచి మాటల్లో భాగంగా మంచి మంచి విషయాలు మాతో పంచుకున్నారు. మీకు ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.
వీక్షించారుగా, ఇది ఈనాటి Vijayamargam కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.
మీకు పుట్టిన తేదీ తెలియదా? సమస్య ఏదైనా పరిష్కార మార్గం విజయ మార్గం. మాతృశ్రీ శ్రీమతి సీతాశర్మ ముఖ కవళికల ద్వారా ఖచ్చితమైన పరిష్కారం చెబుతారు. వివరాలకు సంప్రదించండి. ఇంటి number one dash one dash three thirty six by fifty one, Chikkadpally Thyagaraya Gana Sabha ప్రక్కన, Hyderabad. Phone numbers nine three four seven double nine eight zero three nine, seven zero three two seven four two four three nine, nine three nine double zero six four six seven four, zero four.